శ్రీ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం జిజ్ఞాసాధికరణం భాగం 2. ఈ అధికరణం అంతా చిన్న చిన్నగా చదువుకుంటున్నాం. ఇప్పుడు యుష్మదిత్యాది అని కొటేషన్. విషయాలనగా దేహాది దృశ్య పదార్థాలు. అవి నువ్వు అనే ప్రతీతికి గోచరమైనవి. అనగా వాటిని నువ్వు అని అంటాం. విషయి అనగా ఆత్మ, అది నేను అనే ప్రతీతికి గోచరమైనది. అనగా ఆత్మను నేను అని నిర్దేశిస్తాం. ఈ విధంగా యుష్మ దస్మత్ర త్రయ గోచరాలైన అనగా నువ్వు నేను అని నిర్దేశించబడే విషయ విషయములు దృశ్య పదార్థ జాత ఆత్మలు చీకటి వెలుగుల వలె పరస్పర విరుద్ధమైనవి. చీకటి వెలుగు కాదు, వెలుగు చీకటి కాదు. అట్లే విషయం విషయి కాదు, విషయీ విషయం కాదు. వీటికి ఇతరేతర భావం ఇది అది కాదు, అది ఇది కాదు అవటం కుదరదు అనే విషయం నిశ్చితం. అలాంటప్పుడు విషయ ధర్మాలు విషయీ ధర్మాలు ఇతరేతర భావం పొందటం, ఈ ధర్మాలు ఆ ధర్మాలుగాను ఆ ధర్మాలు ఈ ధర్మాలుగాను మారటం అనేది ఏమాత్రమూ సంభావ్యం కాదు. దేనికి ఏ ధర్మం ఉందో అదే కానీ ఆ ధర్మం అది ఈ ధర్మంగా మారదు, ఈ ధర్మం ఆ ధర్మంగా మారదు కదా అన్నట్టు చెప్పుకొస్తున్నారు. అనేది ఏమాత్రం సంభావ్యం కాదు. అందుచేత నేను అనే ప్రత్యయానికి అంటే జ్ఞానానికి గోచరమైన చిద్రూపమైన అంటే జ్ఞానరూపమైన విషయం మీద అంటే ఆత్మ మీద, మళ్ళీ చెప్తాం, అంటే జ్ఞానానికి జ్ఞానరూపమైన ఆత్మ మీద, జ్ఞానానికి జ్ఞానరూపమైన ఆత్మ మీద నువ్వు అనే ప్రత్యయానికి గోచరమైన విషయాన్ని కానీ దాని ధర్మాలను కానీ ఆరోపించడం, అదేవిధంగా విషయం మీద విషయాన్ని కానీ దాని ధర్మాలను కానీ ఆరోపించడం కూడా కుదరకపోవడమే యుక్తం. అంటే జ్ఞానానికి జ్ఞానరూపమైన ఆత్మ మీద అలా ఒకదాని మీద ఒకటి ఆరోపించడం కుదరదు అని చెప్తున్నారు. కుదరకపోవటమే యుక్తం. అయితేనేమి ఈ విషయులలో ఒకదాని మీద మరొక దానిని, ఒకదాని ధర్మాల మీద మరొక దాని ధర్మాలని ఆరోపించడం జరుగుతున్నది. అలా ఒకదాని మీద ఒకటి కాదు కానీ విషయం మీద విషయాల్లో ఒకదాని మీద మరొక దానిని, ఒకదాని ధర్మాల మీద మరొక దాని ధర్మాలని ఆరోపించడం జరుగుతున్నది. ఇందుకు కారణం అత్యంతము భిన్నాలైన జాడ్య చైతన్యాది ధర్మాలను, ఆ ధర్మాలు కలవాటిని, అంటే విషయ విషయాలను వేరువేరుగా చూడటానికి బదులు మిథ్యా జ్ఞానం చేత అధ్యాస చేత వాటిని కలిపి వేయటమే.
రెండు కలిపేస్తున్నారు, అది వేరు ఇది వేరు అన్నట్టు చెప్పుకొస్తున్నారు. ఇదే అది, అదే ఇది అని భావించటమే. ఈ విధంగా సత్యమైన వాటిని అసత్యమైన వాటిని కలగలుపు చేసి ఇదే అంటే ఈ దేహాదికమే నేను, ఇది నాది అని స్వభావ సిద్ధంగా అనాది కాలం నుంచి లోక వ్యవహారం కనబడుతుంది. దీనికి వివరణ చెప్తున్నారు. దేహాదుల్ని ఇది అది అని నిర్దేశిస్తాం కానీ నువ్వు అని నిర్దేశించడం కదా. భగవత్పాదులు ఇవి యుష్మత్ ప్రత్యయ గోచరములను ఎట్లన్నారని శంక కలగవచ్చును. దానికి సమాధానం ఏమనగా, అనాత్మలైన దేహాదులకు ఆత్మకు చాలా విరోధం ఉన్నది అని చెప్పడం ఇక్కడ ప్రధాన ఉద్దేశం. అనాత్మలైన అంటే దేహాదులు శాస్త్రం కాదు కదా, దేహాదులకు ఆత్మకు చాలా విరోధం ఉన్నదని చెప్పడం ఇక్కడ ప్రధాన ఉద్దేశం. దేహం వేరు, ఆత్మతో కలిసి ఉంది కానీ ఆ దేహం కాదు ఆత్మ అని చెప్తున్నారు. కొన్ని సందర్భాలలో ముఖ్యంగా సంస్కృత భాషలో ఒకే వ్యక్తిని నిర్దేశించడానికి ఇదం అస్మచ్చబ్దాలను లేదా తద్ అస్మచ్చబ్దాలను లేదా ఏతద్ అస్మచ్చబ్దాలను కలిపి ప్రయోగించే అలవాటు ఉంది. అయం అహం బ్రవీమి అంటే ఈ నేను చెప్పుచున్నాను. ఏతే వయం అంటే ఈ మేము. సహ అహం అంటే ఆ అట్టి నేను ఇత్యాది ప్రయోగాల్లో ఇదం శబ్దాదుల చేత అస్మచ్చబ్దం చేత నిర్దేశించబడేది ఒకరే అవటం చేత వాటి అర్థాలకు విరోధం కనబడటం లేదు. అందుచేత అనాత్మ ఆత్మలు పూర్తిగా విరుద్ధ స్వభావం కలవి అని సూచించటానికే భాష్యకారులు యుష్మద్ అస్మత్ ప్రత్యయ గోచరయోః అన్నారు. మిథ్యాజ్ఞాన నిమిత్త అనగా మిథ్య అయిన అజ్ఞానం ఉపాదాన కారణంగా గల అని వివరణానుయాయులు వ్యాఖ్యానం. ఈ విధంగా అనాత్మ మీద ఆత్మ తద్ధర్మాలను, ఆత్మ మీద అనాత్మ తద్ధర్మాలను అధ్యసించి లోక వ్యవహారం జరుగుతున్నది. అనగా అన్యోన్యాధ్యాన రూపమైన లోక వ్యవహారం అనాది సిద్ధంగా వస్తున్నది. ఈ విధంగా అనాత్మ మీద ఆత్మ తద్ధర్మాలను, ఆత్మ మీద అనాత్మ తద్ధర్మాలను అధ్యయనం లోక వ్యవహారం జరుగుతుందంట. అలా అనగా అన్యోన్యాధ్యాస రూపమైన లోక వ్యవహారం అనాది సిద్ధంగా వస్తున్నది. ఇలా చెప్పగానే అధ్యాస అనేది ఒకటి ఉన్నది అని చెప్పినట్లయింది. అయితే అధ్యాస అంటే ఏమిటి? ఇది ఉండటానికి అవకాశం ఎట్టు ఏర్పడింది? దీనికి ప్రమాణం ఏమిటి అని ప్రశ్నలు ఉదయిస్తాయి. వాటికి సమాధానం ఈ వాక్యాల్లో చెప్పబడుతున్నది. ఆహేతి అంటే ఏమిటి అధ్యాస అంటే అని ప్రశ్నిస్తున్నాడు. చెప్పబడుతున్నది. నీ ప్రశ్నకు సమాధానం చెబుతున్నాను విను. ఒక వస్తువు మీద వెనక చూపబడిన మరొక వస్తువు యొక్క స్మృతి రూపమైన భాసమే అధ్యాస. అంటే ఒక వస్తువు మీద వెనక చూపబడిన మరొక వస్తువు యొక్క ఆ వస్తువు శృతి రూపం భాసమే అధ్యాస అని చెప్తున్నారు.
ఒక వస్తువు ఉందనుకోండి, వెనక చూడబడిన ఒక వస్తువు ఉంది, ఆ వస్తువు స్మృతి రూపమైన భాసమే అధ్యాస అంటున్నారు. ఒక వస్తువు మీద మరొక వస్తువుకు సంబంధించిన ధర్మాల ఆరోపమే అధ్యాస. ఒక వస్తువు గురించి మరో వస్తువుకు సంబంధించిన ధర్మాలు దాంట్లో ఆరోపించడమే అధ్యాస అని కొందరు అంటున్నారు. దేని యందు దేనిని ఆరోపిస్తున్నామో ఆ రెండింటికి భేదాన్ని గ్రహించకపోవడం వల్ల ఏర్పడిన భ్రమయే అధ్యాస అని మరికొందరు అంటున్నారు. ఇలా దేని యందు అది మళ్ళీ ఇంకొకళ్ళు ఏమంటున్నారు, దేని యందు దేనిని ఆరోపిస్తున్నామో ఆ రెండింటికి భేదాన్ని గ్రహించకపోవడం వల్ల ఏర్పడిన భ్రమయే అంటున్నారంట. అది అందు ఆరోపిస్తున్నాం, దాన్ని భేదాన్ని గ్రహించట్లేదు, అది అట్లా గ్రహించలేకపోతానే అధ్యాస అంటారంట. దేని మీద ఏ ఇంకొక విషయం మళ్ళీ ఇంకొకళ్ళు దేని మీద ఏది ఆరోపించబడుతుందో దానికే విపరీత ధర్మాలు కల్పించడం అధ్యాస అని మరికొందరు అంటున్నారు. ఒకటి ఉందంటే దాన్ని వేరే విపరీత ధర్మాలు కల్పించడం, అది ఉన్న వస్తువు మీద కాకుండా ఇంకో విపరీత ధర్మాలు కల్పించడం అదే అధ్యాస అని మరికొందరు అంటున్నారు. ఎవరు ఎన్ని విధాల చెప్పినా అధ్యాసలో ఒక వస్తువు మీద మరొక వస్తువు యొక్క ధర్మాలు భాషించడం అనేది తప్పకుండా ఉంటుందని చెప్పడంలో మార్పు లేదు. అంటే ఒక వస్తువు మీద ఎవరు ఎటువంటి అధ్యాస అంటే ఏంటో వివరం చెప్పినా ఒక వస్తువు మీద మరో వస్తువు యొక్క ధర్మాలు భాషించడం అనేది తప్పకుండా ఉంటుంది. ఆ వస్తువు మీద వస్తువు సంబంధించి భాషించడం కంపల్సరీ ఉంటుందని ఉంటుంది, మార్పు లేదని చెప్తున్నారు. అందువల్లనే ముత్యపు చిప్ప వెండి వలె కనపడుతున్నది, ఒక చంద్రుడు రెండు చంద్రుల్లాగా కనపడుచున్నాడు అని లోకంలో అనుభవం చెప్పడం ఉంది. దీని వివరణ చెప్తున్నారు. ఒక వస్తువును ఒక దానిని ఉన్నట్లుగా గ్రహిస్తే అది భ్రమ. ఉన్నది ఒక వస్తువు అయితే దాన్ని మరొక వస్తువునుగా గ్రహించడం భ్రమ. ఒక వస్తువును ఉన్నదాన్ని ఉన్నట్లుగా చూస్తే అది గ్రహిస్తే భ్రమ అంట. అది ఒక వస్తువు అయితే దేన్ని మరొక వస్తువుగా గ్రహించడం అనేది భ్రమ. దానికే అధ్యాస అని పేరు. అధ్యాస అనగా ఏమిటి అనే ప్రశ్నకు సమాధానంగా స్మృతిరూప సర్వత్ర పూర్వదృష్టావభావ అని లక్షణం చెప్పబడింది. అధ్యాస అనే పదానికి అభ్యసించబడే వస్తువు అనగా లేని చోట ఉన్నట్లుగా భావించబడే వస్తువు అని ఒక అర్థం. ఇది అర్ధాధ్యాస అనగా వస్తు రూపమైన అధ్యాస. ఒక వస్తువును అది లేని చోట ఆరోపించడం అని రెండవ అర్థం. ఇది జ్ఞానాధ్యాస. ఇక్కడ చెప్పిన లక్షణం రెండు విధాలైన అధ్యాసకి వర్తిస్తుంది. పరత్ర ఈజ్వల్ టు రజతాధికం ఉండటానికి వీలు కాని ముత్యపు చిప్ప మొదలైన దాని మీద స్మృతిరూప ఈజ్వల్ టు స్మరింపబడుచున్న సత్యమైన రజతాధికంతో సమానమైన పూర్వదృష్టావభాస ఈజ్వల్ టు పూర్వం చూచి ఉండటం వల్ల ఈ సంస్కారాన్ని బట్టి భాషించే ఉన్నట్లు కనబడే రజతాధికం.
అధ్యాస అని చెప్పబడుతుంది. ఎండలో తలతలలాడుచున్న తెల్లని ముత్యపు చిప్పను చూచి వెండి అనుకుంటాం. దూరంగా పడి ఉన్న వంకర టింకరగా ఉన్న త్రాడును చూచి పాము అనుకుంటాం. అక్కడ వెండి లేదు, పాము లేదు. అవి లేని స్థలంలో ఉన్నట్లుగా భాసించే వెండికి పాముకి అధ్యాస అని పేరు. పూర్వం నిజమైన వెండిని పాముని చూచిన దానికి ఆ సంస్కారం మనసులో ఉండటం చేత, నేత్రాది దోషం చేత ఆ రెండు భాసిస్తున్నాయి. అందుచేత ఇక్కడ భాసిస్తున్నవి సత్యమైన వెండి పాము వంటివే, కానీ నిజమైన వెండి పాము కావు. ఇది అర్ధాధ్యాసకి లక్షణం. పరత్రహ అంటే శుక్తి రజ్వాదుల మీద స్మృతిరూప ఇజుకొండు స్మృతి వంటిదైన పూర్వ దృష్టావభావ అంటే పూర్వం చూచి ఉండటం చేత కలిగిన రజత సర్పాది జ్ఞానం అధ్యాస అని జ్ఞానాధ్యాన పక్షంలో ఈ లక్షణానికి అర్థం. అది వరకు ఒక వెండిని చూస్తున్నాం కాబట్టి అది వెండి అనుకుంటున్నాం. అలాగే పాము తాడు కూడా అది వరకు పాము చూస్తున్నాం కాబట్టి తాడుని చూసి పాము అనుకుంటున్నాం. ఇలా ఇలా అనుకోవడం అని చెప్తున్నారు. ఇంకా కొంతమంది దార్శనికులు తమ తమ ప్రధాన సిద్ధాంతాలను దృష్టిలో ఉంచుకుని తదనుగుణంగా భ్రాంతి జ్ఞానం ఈ విషయంలో కొన్ని వేరువేరు ప్రక్రియలు ప్రతిపాదించి ఉన్నారు. శంకర భగవత్పాదులకు పూర్వం ఉన్న ఎలాంటి దార్శనికులలో బౌద్ధ నైయాయిక మీమాంసకులు ప్రధానులు. వారి ప్రక్రియలను ప్రదర్శించి ఆయా దార్శనికుల ప్రక్రియల్లో భేదాలు ఎలా ఉన్నా ఒక చోట లేనిదాని అక్కడ ఉన్నట్లుగా చూడటం అనేది మాత్రం భ్రాంతి జ్ఞానంలోని ప్రధాన అంశం అనే విషయం అంగీకరించవలసిందే అని తం కేచిత్ ఇత్యాది వాక్యాలలో ప్రతిపాదించబడింది. ఎదుట తలతలలాడుచున్న శక్తి మీద ఎక్కడో వెండి కొట్టులో ఉన్న వెండి ఉన్నట్లుగా కనబడుతున్నది. ఇందుకు కారణం నేత్ర దోషాదులని నైయాయికులు అంటారు. ఈ సిద్ధాంతానికి అన్యథాఖ్యాతి అని పేరు. ఖ్యాతి అనగా జ్ఞానం. ఎక్కడనో ఉన్నది ఎదుట ఉన్నట్లు అంటే అన్యథ మరొక విధంగా కనబడటం చేత తెలియబడటం చేత దీనికి ఆ పేరు. బౌద్ధులలో విజ్ఞానవాదులనే వారు కొందరున్నారు. వారి సిద్ధాంతం ప్రకారం బయటి వస్తువు ఏదీ లేదు. విజ్ఞానమే జ్ఞానరూపమైన ఆత్మయే బాహ్య వస్తువుగా కనబడుతున్నది. అందుచేత ఎదుట ఉన్న శుక్తి మీద జ్ఞానధర్మమైన రజతం ఆరోపించబడుతున్నది అని వాళ్ళ మతం. ఈ అన్యథా ఖ్యాతి ఆత్మఖ్యాతులు నిర్దేశించబడినవి. కేచిత్ అన్యథా ఖ్యాతివాదులు తం ఈ అన్యథా ఖ్యాతి ఆత్మఖ్యాతులు నిర్దేశించబడినవి. కేచిత్ అన్యథా ఖ్యాతివాదులు తం ఆ అధ్యాసనను అన్యత్ర శుక్తి మొదలైన ఇతర పదార్థం మీద అన్య ధర్మాధ్యాస ఇతి బజారులో ఉన్న మరొక రజితాధికము యొక్క అధ్యాస ఆరోపమని వదంతి చెబుతున్నారు అని అన్యథా ఖ్యాతి పక్షంలో ఈ వాక్యానికి అర్థం. కేచిత్ ఆత్మఖ్యాతివాదులు తం దానిని అన్యత్ర బాహ్యమైన సుక్త్యాధికములైన అన్యధర్మాధ్యాస ఇతి ఆత్మధర్మమైన రజతము యొక్క అధ్యాసమని చెప్పుచున్నారు. జ్ఞానధర్మమైన రజతాన్ని బయట ఉన్నట్లు చూస్తున్నారు అని భావం. ఇది ఆత్మఖ్యాతివాదైన విజ్ఞానవాది బౌద్ధుల మతం. ప్రాభాకర మీమాంసకులు అఖ్యాతివాదులు. వీళ్ల మతం ప్రకారం భ్రాంతి అనేదే లేదు. ఉన్న వస్తువును చూడగానే ఇదనే జ్ఞానం కలుగుతుంది. దాన్ని చూడగానే వెండి స్మరించబడుతుంది. ఈ విధంగా ఉన్న ఇది అనే ప్రత్యక్ష వస్తువును స్మరించబడే వెండిని వాటి మధ్య ఉన్న భేదాన్ని గుర్తించకపోవడం చేత ఒకటిగా కలిపివేసి ఇది వెండి అని లోక వ్యవహారం కనబడుతున్నది. ఈ లోక వ్యవహారాన్నే భ్రమ అంటున్నారు. నిజానికి భ్రమ అనేది లేదు అని వాళ్ళ మతం. అఖ్యాతి అనగా ప్రత్యక్ష స్మరమాన వస్తువుల మధ్య ఉన్న భేదానికి సంబంధించిన జ్ఞానం లేకపోవడం అని అర్థం. కేచిత్తు ఈజ్వల్ టు అఖ్యాతివాదులైన కొందరైతే, ఎత్ర ఈజ్వల్ టు ఏ శక్త్యాధికము మీద యదధ్యాస అంటే ఏ రజతాధికము యొక్క ఆరోపము అని లోకంలో ప్రసిద్ధి ఉన్నదో, తద్వివేకాగ్రహణ నిబంధన అంటే వాటి యొక్క వాటి జ్ఞానాల యొక్క వివేకాన్ని భేదాన్ని ఏదో దోషం మూలాన గ్రహించకపోవడమే నిమిత్తంగా గల దోషవశం చేత ఆ శుక్తి రజతాలకున్న భేదాన్ని గుర్తించకపోవడం చేత ఏర్పడిన భ్రమ ఇదే రజతమని రెండింటినీ కలిపివేసి చేసిన వ్యవహారము. దీనినే లోకంలో భ్రమ అంటారని ఈ వాక్యానికి అర్థం. ఇప్పటికే చాలా చదువుకున్నాం. జిజ్ఞాస అధికారంలో రెండో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కాస్త కాస్త చదువుకుందాం.